గుంటూరు జిల్లా తెనాలి. ఈరోజు తెనాలిలో టిడిపి పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. తెనాలి పట్టణ అధ్యక్షుడు తాడిబోయిన హరిప్రసాద్ మాట్లాడుతూ నారా లోకేష్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన యువగళం పాదయాత్ర ముగింపు సందర్భంగా యువగళం నవశకం పేరుతో విశాఖలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయబడింది. కావున నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు తెనాలి నియోజకవర్గం నుండి వేలాదిగా తరలి రావాలని మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పిలుపును ఇచ్చారని పట్టణ పార్టీ అధ్యక్షుడు తాడిబోయిన హరిప్రసాద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఖుద్దూస్, కేసన కోటేశ్వరరావు, ఈదర పూర్ణచంద్, కనక రాంబాబు, ఈదర శ్రీనివాసరావు, వసంతం అశోక్, రావూరి కృష్ణ, మునగ నరసింహ తదితరులు పాల్గొన్నారు.
తెనాలి నియోజకవర్గం నుండి వేలాదిగా తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు తెనాలి నియోజకవర్గం మొత్తం నుంచి వేలాదిగా బయలుదేరాలని కోరుకుంటూ, రెండు మా మిత్రపక్షమైన జనసేన నాయకులు, కార్యకర్తల, అభిమానులు అందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పని కోరుకుంటూ, రెండోది ప్రతి ఒక్కళ్ళు ఇన్ని కిలోమీటర్లు నడిచిన నారా లోకేష్ బాబు గారికి శుభాభినందనలు తెలియజేయటం కోసం ఎక్కడెక్కడి నుంచో ఇటు హిందూపురం నుంచి ఇటు Srikakulam వరకు కూడా, ఇటు Hyderabad నుంచి ఇటువైపు ఈ నాలుగు వైపుల నుంచి కూడా సుమారుగా 6 లక్షల మంది ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారని చెప్పిన అంచనా. తప్పకుండా మనం అందరం కూడా వెళ్ళి మన యువనాయకుడికి శుభాభినందనలు తెలియజేయాలని కోరుకుంటూ మనం ముందుగా బయలుదేరితే చాలా బాగుంటుంది. 20వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకి పోలేపల్లి గ్రామంలో సభ కాబట్టి ట్రైన్లో వెళ్ళేవాళ్ళు కానీ విశాఖపట్నం దిగి అక్కడి నుంచి మనం సుమారుగా 30 కిలోమీటర్లు అయిన ఈ గ్రామానికి వెళ్ళిపోవచ్చు. కంపల్సరిగా విశాఖపట్నం దిగాలి. ఇప్పుడు మనం తెనాలి నుంచి బస్సుల్లో వచ్చేవాళ్ళు కానివ్వండి, కార్లలో వచ్చేవాళ్ళు కానివ్వండి, కంపల్సరిగా విశాఖపట్నాన్ని టచ్ చేయాలి. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించి ఈ నియోజకవర్గ ప్రజలు దీన్ని సక్సెస్ చేయాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. బాలకృష్ణ రా కూర్చో.
అడ్వర్టైజ్మెంట్ అంటే.
మాట మాట్లాడే సార్ మా వాడు.
ఎక్కడ? ఉన్నారు. ఓకే, ఇక్కడ కూర్చో అన్న, వాయిస్ వస్తుంది.
Vijay గారు వచ్చారు ఇవాళ.
తెలుగుదేశం పార్టీ కాడ మంచి క్రమశిక్షణతో నడుస్తుంది.
అధ్యక్షుడు నాగేంద్రరావు. అధ్యక్షుడు అరాచకాలు లెక్కలేదు. సూపర్ మోసం చేశారు మీడియా.